హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ శనగపప్పుతోటి పూర్ణాలు ఎలా చేయాలనో, ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, అమ్మవారికి శ్రావణ శుక్రవారం పూజకు పూర్ణాలు అంటే చాలా ఇష్టం అమ్మవారికి. పూర్ణాలు ఎలా చేయాలో చూపిస్తా. ఈ పప్పు అయితే నేను ఒక 2 గంటలు నానబెట్టుకున్నా. ఆ తర్వాత కుక్కర్లో వేసి ఉడకబెట్టుకున్నా. ఒక 2 విజిల్స్ రాగానే తీసి వడగట్టుకుంటున్నా. వడగట్టుకొని ఇట్లా పెట్టడం వల్ల కొంచెం ఆరినట్టు అయ్యి తడి తగ్గిపోతుంది. మళ్ళీ మనం దీంట్లో బెల్లం వేసి ఉడకబెట్టుకోవాలి. ఇది ఇలా చల్లారిందాక కొంచెం పక్కకు పెట్టుకోవాలి. తర్వాత దీన్ని మెదుపుకొని బెల్లం వేసి మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. అది కూడా చూపిస్తా. ఈ నీళ్ళను కూడా అయితే మనం కొంచెం చింతపులుసు పోసి ఒక ఉల్లిగడ్డ టమాటా కోసి తాలింపు వేసుకుంటే ఇది కందికట్టులాగా చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా స్మాషర్ తోటైనా పప్పు గుత్తితోటైనా చల్లారినాక ఇలా కొంచెం మెదుపుకోవాలి. మొత్తం ఫైన్ పేస్ట్ కావాల్సిన అవసరం కూడా ఏం లేదు పూర్ణాలకైతే. లేకుంటే మిక్సీ జార్లో వేసుకొని అయినా మిక్సీ పట్టుకున్నా మంచిదే. దీనికైతే నేను పూర్ణాలు కాబట్టి పప్పు ఎంత పోసుకుంటున్నా బెల్లం కూడా అంతే వేసుకుంటున్నా. తురిమి వేసుకుంటే బెల్లం జల్దీ కరుగుతుంది, జల్దీనా పొడి పొడిగా వస్తుంది. పప్పు ఉడుకుతూ ఉంటే కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగంటి పోతుంటుంది. బెల్లం కదా మాడిపోయిన వాసన వస్తుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి ఉడికిందాక మంచిగా. బెల్లం నీళ్ళు ఊరి నీళ్ళు మళ్ళీ దగ్గరకు అయినాక కలుపుతుండాలి. కొంచెం ఇలాచి పొడి వేసుకున్నా, కొంచెం నెయ్యి ఫ్లేవర్ కోసం మంచిగా టేస్ట్ ఉంటుంది అయితే వేసుకుంటున్నా. కొంచెం ఉప్పు, కొంచెం ఇది వంట సోడా, ఎందుకంటే అప్పటికప్పుడే పులవకుండా పొంగేటందుకు వేసుకున్నది ఇది. ఇది పులువ పెట్టొద్దు పిండిని, ఇట్లా బాగా బీట్ చేసుకోవాలి. ఇంత చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే లావు లావు చేసుకుంటే బాగా అనిపించదు, తినేటందుకు కూడా ముఖం కొట్టినట్టు ఉంటుంది. కాబట్టి మామూలుగా సింపుల్గా చిన్న చిన్న చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని చెయ్యి ఇట్లా తడుపుకొని ఈ ఉండ ఇందులో వేసుకోవాలి. తర్వాత ఈ దోశ పిండిని మంచిగా కోటింగ్ చేసుకొని, నేను ఫస్టే నూనె ఇలా వేడెక్కేందుకు పెట్టి పెట్టిన, అలా నూనెలు వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒక 3-4 ఒకసారి వేసుకుని అయితే తీసుకోవాలి. ఫస్ట్ వేయగానే కలపకుండా కొంచెం ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాక అటు ఇటు కలుపుకోవాలి. ఎందుకంటే వేయగానే కలిపితే పిండి సైడు పోయి కూడా చితికే అవకాశం ఉంటుంది, పూర్ణం అంతా బయటకు వస్తుంది. కాబట్టి కొంచెం ఇలా కొంచెం బ్రౌన్ కలర్ కాగానే తిప్పుకోవాలి అటు ఇటు.
ఇలా బ్రౌన్ కలర్ రాగానే తీసి వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అలాగే అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. పూర్ణం బూరెలు ఇలా రెడీ అయినాయి. షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి ప్లీజ్.